Welcome to Rani Gumagumalu. ఇవాళ మీకోసం రా రూప్ చంద్ చేప తీసుకొచ్చామండి. ఈ రూప్ చంద్ చేప ఎలా వండాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడ చేయండి. మీరు చూసే ముందే లైక్ చేయండి. లైక్ చేసి మా ఛానల్ చూడండి.
మేము మెట్రోకి వచ్చాము. మేము మెట్రోకి వచ్చాము ఫిష్ తీసుకోవాలని. ఇక్కడ ఫిష్లు అన్నిట్లో కన్నా నాకు ఇష్టం నాకు ఇష్టమైంది రూప్ చంద్. దీన్ని రూప్ చంద్ అంటారు. ఇది గుంటూరులో మెట్రోలో దొరుకుతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. మీ రూప్ చంద్ ఫిష్ ఏ విధంగా వండాలో మీకు చూపిస్తాను. మీరు కూడా ఒకసారి గుంటూరు వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న వాళ్ళు మెట్రోలో ఈ ఫిష్ తెచ్చుకోండి, చాలా బాగుంటుంది.
చేపలండి ఇవి మొత్తం క్లీన్ చేయించుకొని వచ్చాము. ఇంకా మనం ఇంటికి వచ్చాక కాస్త నిమ్మకాయలు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కున్నాము. ఇక వీటిని ఏ విధంగా నేను కలుపుకోవాలో అన్నీ వేసి చూపిస్తాను. కలుపుకునే ముందు మనము ఒక స్పూన్ గసాలండి, ఒక స్పూన్ గసాలు, ఒక స్పూన్ ఉన్నారండి గసాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇది పౌడర్ చేసుకొని దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయలు మనం తీసుకుంటాం కదా, రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలా. దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ వేసి దీంట్లో మిక్సీ వేసుకోవాలండి. అప్పుడు గ్రేవీ వస్తుంది, టేస్ట్ వస్తుంది. దీని అంతటికీ ఈ జీలకర్ర గసాలేనండి టేస్ట్. ఇది మనం మిక్సీ వేసుకోవాలి కలుపుకునేటప్పుడు గ్రేవీ కోసము. ఇవాళ నేను చేపల కూర మీకు మట్టి సట్టిలో చూపించబోతున్నానండి. ఈ మట్టి సట్టి తీసుకునేటప్పుడు మనం సట్టిని నీళ్ళల్లో ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ఫస్ట్ టైం కొనుక్కున్నాక నానబెట్టుకున్నాక మరుసటి రోజు పారబోసేసి దీన్ని నిమ్మకాయ కొంచెం ఉప్పు వేసి శుభ్రం చేసుకోవాలి. మనకు ఇంకా మట్టి వాసన పోలేదనుకుంటే కొంచెం కొబ్బరి నూనె రాసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు మట్టి వాసన అంతా పోతుంది. ఆ తర్వాత మనం నీళ్లు తెరలబెట్టుకొని ఒకసారి ఇంకా స్టార్ట్ చేసుకోవాలి ఈ మట్టి సెట్లో. అయితే మనం ఫస్ట్గా మనం తీసుకున్న చేపలు తీసుకుంటున్నాము. ఈ పచ్చి చేపలన్నీ దీంట్లో వేసుకుంటున్నాము. ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలండి. నిమ్మకాయ మజ్జిగ కానీ నిమ్మకాయ కానీ వేసి సాల్ట్ కానీ ఉప్పు కళ్ళుప్పు వేసి కడుక్కోవాలి, మంచిది. బాగా మురికి నీసాసన పోతుంది దీంట్లో ఉంచి. ఇవన్నీ ఈ విధంగా కడుక్కోవాలి. వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలండి. మట్టి సట్టి, మట్టి సట్టి అంటారు, ఇది మట్టి పాత్ర. దీంట్లో ఫస్ట్ మనం కరివేపాకు ఇట్లా తీసేసుకొని ఇట్లా వేసేసుకొని దీంట్లోనే మనం ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలండి. ఇవి కేజీన్నర చేపలు. ఈ కేజీన్నర చేపలకు ఒక పెద్ద ఉల్లిపాయ ఈ విధంగా తీసుకున్నాను, సన్నగా ముక్కలు చేసుకొని. ఒక ఉల్లిపాయ ఏమో నేను మిక్సీ వేసుకున్నాను, గసాలను జీలకర్ర వేసుకొని. దీంట్లో ఒక ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ అండి.
దీంట్లోనే మనం ఉల్లిపాయ మిక్సీ వేసుకున్నాం కదా, గసాలు, ఉల్లిపాయ, జీలకర్ర ఆ పేస్ట్ అండి. మనం కారం వేసుకోవాలి. కారం ఎప్పుడైనా చేపల కూరకి కొంచెం ఎక్కువగా ఉండాలండి. చేపల కూరకి సీక్రెట్ ఏంటంటే ఉప్పు, చింతపండు, కారము, నూనెనండి. దాన్ని సమపాళల్లో వేసుకోవాలి. మన పులుపు కొంతమంది పులుపు తక్కువగా తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. దాన్ని బట్టి చింతపండు పులుసు తీసుకోవాలా. కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు పసుపు అండి ఒక స్పూను. ఒక స్పూన్ సరిపడా మనకు ఉప్పు సరిపడా వేసుకోవాలి. దీంట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేపి దాన్ని పౌడర్ చేసుకున్నాను. అదొక పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక దీంట్లో మొత్తం మనం ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ ఎంతంటే మనకి సరిపడా, ఇట్లా గుర్తు ఏంటంటే చేత్తో పోసుకోవాలి. ఇది మా అమ్మ ఇట్లా కలిపేదండి చేపల కూర. మా అమ్మకి ఇప్పుడు ఉండుంటే తొంభై ఎనిమిది సంవత్సరాలు ఉండేది. ఈ విధంగా చెప్పేది, కిలోకి మూడు దోశలు పోసుకోండి అని. ఈ విధంగా వేసుకొని ఇదే చేత్తోటి పెద్దోళ్ళు అన్ని దోశలతోటి చేత్తోటి వేసేవాళ్ళండి. స్పూన్లు కానీ గరిటెలు కానీ వాడేవాళ్ళు కాదు. ఈ విధంగా వేసుకొని మొత్తం ముక్కలకు పట్టించుకోవాలండి, కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం చేపకి ఉప్పు, కారము, నూనె అన్ని మసాలా పట్టించుకొని ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఈ విధంగా పోసుకోవాలి. చేపల కూరలో ఎప్పుడైనా పులుసు ఎంతవరకు పోసుకోవాలంటే చేప ముక్కలు మునిగే వరకే పోసుకోవాలి, ఇంకెక్కువ పోసుకోకూడదు. పోసుకుంటే అది చేపల కూర చారు అవుతుంది కానీ చేపల కూర కూర అవ్వదు. ఇది ఈ విధంగా ఇట్లా మునిగాలి, ఇంతకన్నా ఎక్కువ నీరు పోసుకోకూడదు. ఇది చేపల కూర పద్ధతి. ఈ పద్ధతిలో మనం కలుపుకొని ముక్కలు మునిగే వరకే పులుసు పోసుకోవాలి. ఆ పులుపు అనేది మనం గుజ్జుగా తీసుకున్నా నీళ్ళుగా తీసుకున్నా ఎంతవరకే తీసుకోవాలి. ఇది అప్పుడు మనం ఒక్కసారి ఇట్లా చేతిలో వేసుకొని ఉప్పు చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయినాయండి పులుపు, ఉప్పు, కారము, నూనె అంతా. ఇంకింతే కలిపి మనం పొయ్యి మీద పెట్టుకోవడమే.
ఈ విధంగా పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ముక్క అంతా మునిగింది చూసుకొని మనము తక్కువ మంట మీదే పెట్టుకోవాలండి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఒక్కసారి ఎక్కువ పెద్ద మంట పెట్టుకున్నామంటే ఒకసారిగా ఉన్న నీరంతా అయిపోయి ముక్క ఉడకకుండానే కూరలో ఉన్న గ్రేవీ అయిపోతుంది. కాబట్టి మిడిల్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. చేపల కూర మాటి మాటికి మూత తీసి చూడకూడదు, గెరిట పెట్టకూడదు. ఇక అయిపోయిందండి కూర. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం కొత్తిమీర చల్లుకొని దించేసుకుందాము. మంచి కలర్ వచ్చిందండి. ఈ మట్టి సెట్లో ఉండడం వల్ల ఇంకా టేస్ట్ కూడా వస్తుంది. ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీది మొదటిసారి అయితే మా ఛానల్లో చూడడము Rani Gumagumalu. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందు లైక్ చేసి చూడండి.